నమస్తే, welcome to metro Udayam news. ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమంలో భాగంగా శనివారం ములుగు జిల్లా కేంద్రంలో సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు నిర్వహిస్తున్న ప్రజాపాలన కళయాత్రలో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ చైర్మన్ రవిచందర్ పాల్గొన్నారు.
సోదరులందరికీ సోదరిమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, ఇతర అధికారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వరకు మరి ఒక రెండు తప్ప ఐదు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. ఉచిత బస్సు అన్నం, ఉచిత బస్సు ఏర్పాటు చేసినాం. పది లక్షల ఆరోగ్యశ్రీ అన్నం, పది లక్షల ఆరోగ్యశ్రీ నడుస్తుంది. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ నడుస్తుంది. అదే విధంగా మరి ఆ రైతు రుణమాఫీ అన్నం ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని వివిధ కారణాల రీత్యా ఆగింది తప్ప ఇంకా కాదు. అయినా కూడా అవి కూడా ఈ డిసెంబర్లో వెయ్యాలి లాస్ట్ వరకైనా అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. అదే విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు కూడా ఇప్పుడు మన దగ్గరే ఇంచర్ల దగ్గర ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఇందిరమ్మ కమిటీలు కూడా వేయడం జరిగింది. ఇట్లా అదే విధంగా ధాన్యానికి కూడా ఐదు వందల బోనస్ పెట్టి కొనడం జరుగుతూ ఉంది. ఇట్లా మనము కొన్ని కార్యక్రమాలు ఏదైతే చెప్పినామో అవన్నీ కూడా నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఊర్లో కొంతమంది పడనోళ్ళు ఉంటారు, కావాలని కూడా వచ్చి నిలదీసినట్టు తీసి అడుగుతున్నారు. వాళ్ళ పేరు రాసుకోండి, వాళ్ళకి ఏం రాలేదో రాసుకోండి, కలెక్టర్ గారికి ఇవ్వండి, తప్పకుండా మేము పర్సువేషన్ చేసి లేదా సంబంధిత అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియజేసి పరిష్కరించడం జరుగుతుంది. కానీ ప్రతిదీ ఇప్పుడు ఉద్యోగాల విషయంలో కూడా యాభై మూడు వేల ఉద్యోగాలు ఇంత తక్కువ కాలంలో ఇచ్చినటువంటి ఘనత కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికే ఉంది. మళ్ళా ఈ వారం పది రోజులలో ఇంకా మరి తొమ్మిది వేల దాకా దాదాపుగా ఉద్యోగాలను గుర్తించి ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ఉన్నారు. ఉద్యోగాలు కూడా ఖాళీ అయిన కొద్దీ లేదా అవసరాల కొద్దీ మరి అవన్నీ కూడా నింపడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇచ్చిన ప్రతి మాట తప్పకుండా నిలబెట్టుకుంటున్నాం. ఇంకొక ఆరో గ్యారంటీలో మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా పింఛన్ల పెంపి పెంపకం పింఛన్ల పెంపకం, ఇవి రెండు కూడా ఉన్నాయి. అవి రెండు కూడా తప్పకుండా చేస్తాం. అయితే ప్రతి దగ్గర కొన్ని చోట్ల వాళ్ళ కార్డులు సక్రమం లేకపోవచ్చు, లేదా గుర్తింపు లేకపోవచ్చు, లేదా ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు, అట్లా వాళ్ళకి ఏదైనా మిస్ అయి ఉండొచ్చు కొంతమంది. అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నాం, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా నడుస్తూ ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి గ్రామాలలో అవసరమైతే వాళ్ళ లిస్టు పెట్టాలని కూడా డిసైడ్ అయినాం. ఎందుకంటే తీసుకుంటున్నారు కొంతమంది పొలిటికల్ గా కావాలని కూడా రాజకీయం కోసం కూడా మరి దుష్ప్రచారం చేస్తున్నారు. రైతు రుణమాఫీ ఎంతమందికి అయింది, ఇక గ్యాస్ సిలిండర్ ఎంతమందికి వస్తుంది, అదే విధంగా ఇంకా మనం ఇచ్చేటువంటి స్కీమ్స్ రెండు వందల యూనిట్ల కరెంట్ ఎంతమందికి వచ్చింది, ఆ ఊర్ల లిస్టు కూడా ఈ యొక్క ప్రజా విజయోత్సవ ర్యాలీల సందర్భంగా కూడా ఏర్పాటు చేస్తాం. అవసరమైతే ఆ ఊర్లలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళని కూడా గుర్తించి మన గవర్నమెంట్లో ఎంతమందికి, మన డిఎస్సిలో దాదాపుగా రెండు వందల మంది వరకు, నూట తొంభై నూట తొంభై ఐదు మంది వరకు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది ఈ జిల్లా నుంచి. అట్లా ప్రతి చోట ప్రతి దగ్గర ఉన్నాయన్నీ కూడా మనము భర్తీ చేసుకుంటూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా ఉన్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఇంకా ఒక గ్యారంటీ ఉంది, అది తప్పకుండా అమలు చేయడం కూడా జరుగుతుంది. ఏ గ్యారంటీని కూడా విస్మరించేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కళాకారులకు కూడా మంచిగా ప్రజలకు వివరించండి, వాస్తవాలు ఏముంది, ఏం జరుగుతుంది, ఏం ఏం చేస్తున్నాం. మనం వచ్చి ఇంకా సంవత్సరం, ఇప్పుడు సంవత్సరం అవుతుంది. మరి గతంలో కూడా సంవత్సరం పది సంవత్సరాలు ఉన్నా కూడా ఎంతమందికి ఇండ్లు వచ్చినాయి? మరి పదేళ్లలో వాళ్ళు రుణమాఫీ చేసింది ఇరవై ఒక్క లక్ష మంది, పదహారు వేల కోట్లు, మూడు లక్షల మంది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చేసి ఇంకా పదివేల కోట్ల వరకు ఉండొచ్చు. ఎవరికైనా కానోళ్ళు అయినోళ్ళు అన్నీ కూడా అవన్నీ కూడా అధికారుల దగ్గర అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి వాళ్ళ అన్నీ కూడా మరి చూస్తా ఉన్నారు. అవన్నిటిని కూడా ఖచ్చితంగా గతంలో చరిత్రలో ఆ రోజు వైఎస్ఆర్ గారు అందరికీ రుణమాఫీ చేశారు, సోనియమ్మ దేశవ్యాప్తంగా కూడా చేసింది. ఈ రోజు కూడా అందరికీ రుణమాఫీ అవుతుంది. తర్వాత రైతు భరోసా కూడా అది పెంపకంతో కూడినటువంటి రైతు భరోసా, ఎందుకంటే మనం పదిహేను వేలు ఎకరానికి సంవత్సరానికి అని చెప్పినాం కాబట్టి అది కూడా లెక్కలు జరుగుతా ఉన్నాయి, అందుకు లేట్ అయింది. తప్పకుండా అది కూడా ఈసారి వేస్తాము. ఏ మాట కూడా మనం వెనుకకు పోయేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు.